మనం ఇప్పుడు ప్రజా రాజధాని ప్రజా రాజధాని అమరావతిలో ఎంటర్ అయినాము. రోడ్డు పేరేం sir?
Seed access road.
Seed access రోడ్లో ఉన్నాం ఇప్పుడు. మీరు ఆ విజువల్స్ చూస్తున్నారు. అమరావతికి పూర్వ వైభవం వచ్చే దిశగా ప్రభుత్వం వారు కసరత్తు చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో ఉన్న దృశ్యాలని మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రజా రాజధాని అమరావతి. పక్క టెంపుల్ కూడా కనపడుతున్నది, వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్, అది కూడా చూడొచ్చు మనం. పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పి స్థానికులు చెప్తున్నారు మనకి ఇక్కడ.
Gannavaram airport నుంచి మంగళగిరి కనెక్టివిటీ రోడ్.
గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే కనెక్టింగ్ రోడ్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. పైనుంచి అంటే ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పైనుంచి డైరెక్ట్గా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే విధంగా రోడ్డు ఏర్పాటు చేశారు.
మంగళగిరి నుంచి
మంగళగిరి నుంచి కూడా వస్తుంది,
మంగళగిరిలో కనెక్టివిటీ.
మంగళగిరి టు గన్నవరం, మంగళగిరి నుంచి గన్నవరానికి వెళ్ళే విధంగా రోడ్డుకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈరోజు శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. గ్రీనరీ చాలా చక్కగా గ్రీనరీ మెయింటెనెన్స్ కూడా జరుగుతున్నది. కాన్వాయ్, మినిస్టర్ల కాన్వాయ్ కూడా మనకు ఎదురొస్తున్నది. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులు, మంత్రులందరూ కూడా ఈ రోడ్డు గుండా ప్రయాణం చేస్తున్నారు. ఆ దృశ్యాలు కూడా మనం ఇప్పుడు చూస్తున్నాము.
పైపులన్నీ రెడీ చేసి పెడుతున్నారు. ఫర్దర్ కన్స్ట్రక్షన్ కోసంగా పైపులు కూడా అంతా సిద్ధం చేస్తున్నారు. అమరావతి పనులు మొదలైనాయి కాబట్టి ఇంకా త్వర త్వరగా అన్ని కార్యక్రమాలకి ప్రభుత్వం వారు శ్రీకారం చుట్టారు. మనం చూస్తున్నాము, అన్ని ప్రభుత్వ వాహనాలన్నీ మనకి ఇప్పుడు ఎదురొస్తున్నాయి. ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మెల్యేలందరూ తిరుగు ప్రయాణంలో ఉన్నారు. గ్రీనరీకి అత్యంత ప్రాముఖ్యత ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది. చాలా చక్కగా గ్రీనరీ మెయింటెనెన్స్ జరుగుతున్నది రెండు వైపులా. భవిష్యత్తు రాజధాని యొక్క దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇక మీదట అమరావతి రాజధానిగా, ప్రజా రాజధానిగా కొనసాగుతుందని చెప్పి చెప్తున్నారు. ఫుల్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఫ్లెక్స్లు ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాము రెవెన్యూ డిపార్ట్మెంట్ వెహికల్, అన్ని ప్రభుత్వ వాహనాలు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తున్నాయి. పోలీసులు కూడా గట్టిగా డ్యూటీ చేస్తున్న దృశ్యం కనపడుతుంది. ఇదేం రోడ్డు సార్?
మన సెక్రటేరియట్ రోడ్.
సెక్రటేరియట్కి రోడ్డు, సెక్రటేరియట్కి పోయే మార్గంలో ఉన్నాం మనం ఇప్పుడు.
ఇదే దారిలో మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ప్రయాణిస్తున్నారు. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం పూర్తి చేసుకొని అందరూ తిరుగు ప్రయాణం అవుతున్నారు. ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు కూడా ఇంకా ఫ్లెక్సీలు కట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్న సందర్భంగా అభిమానులందరూ తమ తమ నాయకులకి ఫ్లెక్సీలు కట్టి ఆహ్వానం పలుకుతున్నారు. చాలా వాహనాలు ఎదురొస్తున్నాయి. అసెంబ్లీ ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా వెనిగండ్ల రాము గారికి పెద్ద ఎత్తున స్వాగత బ్యానర్లు కట్టున్నారు. ఎక్కువగా వారే కనపడుతున్నాయి. వెనిగండ్ల రాము గుడివాడ శాసనసభ్యులు. ఇక్కడ కూడా మనకు పోలీసులు ఆన్ డ్యూటీలో ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు అన్ని చర్యలు తీసుకున్నారు. ఎక్కడ చూసినా ఈ స్వాగత తోరణాలే దర్శనమిస్తున్నాయి మనకు.
తిరిగి రాజధాని ఇక్కడే ఏర్పాటు అవుతుందని తెలిసిన తర్వాత యాక్టివిటీస్ బాగా పెరుగుతున్నాయి. పోలీస్ సైరన్తో వస్తున్న వాహనాలు కూడా మనం చూస్తున్నాము. విఐపీలు అందరూ తిరుగు ప్రయాణంలో ఉన్నారు. రోడ్డుకి ఇరుపక్కల ఫ్లెక్సీలు కట్టి తమ అభిమాన నాయకులకి స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. అమరావతి ప్రజా రాజధాని పూర్తి కళను సంతరించుకొని ఈరోజు అసెంబ్లీ సాక్షిగా నూట డెబ్బై ఐదు మంది ప్రముఖులు, ఎమ్మెల్యేలు అందరితో ఈరోజు కొలువు తీరింది. రేపు కూడా అసెంబ్లీ సెషన్స్ కొనసాగుతాయి. స్పీకర్ ఎలక్షను అలాగే డిప్యూటీ స్పీకర్ ఎలక్షన్ ఉన్నందువల్ల రెండు రోజులు చూస్తున్నాం. మనకు రోడ్డుకి ఇరువైపులా గ్యాప్ లేకుండా బ్యానర్లు కట్టున్నారు. విఐపీల తాకిడి ఎక్కువగా ఉన్నందువల్ల ఈ పోలీస్ వాహనాలు కూడా మనకు చాలా వరకు ఎదురొస్తున్నాయి. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ను నియంత్రిస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ను చాలా నీట్గా మేనేజ్ చేస్తున్నారు. పోలీసులకు అభినందనలు. ప్రజా రాజధాని
Vittal Vittal
Amaravati. జాగ్రత్త జాగ్రత్త. మనం ఇప్పుడు అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లోకి వచ్చేసాము. రౌండ్ కొట్టేసి ఇంత పార్కింగ్ ఏరియా, అసెంబ్లీ పార్కింగ్ ఏరియాలో వాహనాలు ఫుల్గా పార్క్ చేస్తున్నారు. ఇక్కడ వరకే పర్మిషన్ ఉంది, ఇక్కడ నుంచి ఆపేస్తున్నారు కాబట్టి అసెంబ్లీలో విఐపి తాకిడి ఎక్కువగా ఉన్నందువల్ల దూరం నుంచి ట్రాఫిక్ని ఆపేశారు. పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులందరూ ఈరోజు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అసెంబ్లీకి ప్యారలల్గా ఉన్న రోడ్డు నుంచి మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇది కూడా చూడొచ్చు, అసెంబ్లీకి పోయే మార్గం. ఇది కూడా పార్కింగ్ ఏరియా. అసెంబ్లీకి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ బస్సులు అన్నీ పార్క్ చేయడం జరిగింది. పోలీసులంతా ఎక్కడికక్కడ రాజ్భవన్ నుంచి వస్తున్న వెహికల్ని మనం చూస్తున్నాం. మొత్తం పోలీసుల పహరాలో అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పోలీసుల పహరాలో అసెంబ్లీ పరిసర ప్రాంతాలన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, పోలీసులందరూ కెమెరాల కింద రెస్ట్ తీసుకుంటున్న విజువల్స్ మనం చూస్తున్నాం.
VIT VIT entrance.
ఈ రోడ్డేనా? ఇప్పుడు మనం విట్ పరిసర ప్రాంతాలకు వచ్చాము. V I T VIT, Vellore Institute of Technology.